ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుచున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యానవాక్యము 113వ కీర్తన 8వ వచనం. ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు, పెంట కుప్పల మీద నుండి బీదలను పైకెత్తువాడు. దేవుని ప్రేమ అపారమైనటువంటిది. ఆయన దృష్టి లోకమంతా సంచారము చేస్తూ మనుషులను గమనించుచూ ఉంటుంది. దేవుడు తనను ప్రేమించిన వారిని, తనని ప్రేమించని వారిని కూడా ఆయన ఒకే రీతిగా ప్రేమించుచు అందరి పట్ల తన యొక్క కృపలను విస్తరింపచేయుచున్నాడు. నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను ఆయన వర్షమును కురిపించుచున్నాడని, తన సూర్యుని ఉదయింప చేయుచున్నాడని స్వయముగా యేసే మనకు తెలియచేశాడు. కనుక భక్తుల ప్రార్థనను, భక్తుల యొక్క దీనస్థితిని మాత్రమే చూసే దేవుడు కాదు ఆయన. ఆయనకి లోకములో ఉన్న దీనుల పట్ల, బీదల పట్ల అపారమైన ప్రేమ కలదు. ఈ కీర్తనలో భక్తుడు దానినే మనకు తెలియచేస్తున్నాడు. ఒకవేళ ఆయన ఈ మాటలను హన్నా యొక్క ప్రార్థనలో నుండి సేకరించి ఈ మాటలను చెప్పి ఉండవచ్చు. సమూయేలు 2వ అధ్యాయములో హన్నా దేవుడు తనకు కుమారునిచ్చిన తర్వాత ఆమె కూడా ప్రార్థించి ఈ మాటలను ఆమె పలకడము మనము ఆ కీర్తనలలో చూడగలం. దేవుడు బీదల పట్ల, దీనుల పట్ల ఎంతో కనికరము కలిగినటువంటి వాడు. అందుకనే ఇక్కడ ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు, పెంట కుప్పల మీద నుండి బీదలను పైకెత్తువాడు. పెంట కుప్పలు ఎందుకు పనికిరానివిగా మనము ఆ యొక్క కసువును పారేస్తూ ఉంటాం. ఆ పెంటను మనము దూరముగా వేస్తూ ఉంటాం. అయితే ఆ పెంట కుప్పలలో నుండి దేవుడు బీదలను పైకెత్తువాడు, ఆయన ఆశీర్వదించువాడు. హన్నా దీనస్థితిలో ఉండి తన భర్త తనను ప్రేమించిన లోకము తనను ద్వేషించి అనరాని మాటలు అన్నుచున్నారని ఆమె దైవ సన్నిధిలో కన్నీరు కార్చింది. దేవుడు ఆమె కన్నీటికి ప్రతిఫలముగానే దైవజనుడైనటువంటి సమూయేలుని అనుగ్రహించినాడు. వాక్యములో ఆమె వైరి అయిన పెనీనా, ఆమె సవితి, ఆమెను ఎంతో మనస్సుకు వేదనను కలిగించి ఆమె మనస్సును గాయపరిచింది. అయితే దేవుడు హన్నాకు కుమారునిచ్చినాడు. ఆయనే దేవజనుడైనటువంటి సమూయేలు. ఇతడు దేవుని ప్రవక్త అని వాక్యములో మనం చూస్తున్నాం.
వాక్యములో ఇశ్రాయేలుల సరిహద్దులైనటువంటి బెర్షెబా మొదలు దేవుడు అతడు ప్రవక్తగా స్థిరపడ్డాడని దేశమంతటా అందరికీ తెలిసింది. జనులందరూ దేవుని ప్రవక్తగా సమూయేలు ఎదుగుచున్నాడని మనుషులు గ్రహించినారు. సమూయేలుని దేవుడు ఆశీర్వదించినాడు. సమూయేలు ఇశ్రాయేలులకు ప్రవక్తగా ఉన్నటువంటి న్యాయాధిపతులలో శ్రేష్టమైన వాడు. దేనిని ఆశించి తీర్పు తీర్చిన మనుషుడు కాదు. ఇశ్రాయేలీల గనులైన ఏలికలైన మొదటి రాజైన సౌలుని, దేవునికి అత్యంత ప్రియుడైన దావీదుని అభిషేకించిన వాడు ఈ సమూయేలే. సమూయేలు హన్నా ప్రార్థన ద్వారా దొరికిన గొప్ప దైవజనుడు. ఈ పేదవారిని పెంటకుప్పల నుండి బీదలను పైకి లేవనెత్తిన దేవుడు ఆయన. చరిత్రలో హన్నా స్థిరమైనటువంటి ప్రార్థనా పరురాలైన స్త్రీగా లిఖించబడ్డది. అయితే పెనినా చరిత్ర ఏమైనదో మనకు తెలియకుండా పోయినది. ఎవరైతే దీనులము, పేదవారిమి, ఈ లోకము మా మీద దృష్టి ఉంచలేదని నీవు అనుకుంటున్నావా? దైవ దృష్టి నీ మీద ఉన్నది. ఆయన నేల నుండి నిన్ను పెంటకుప్పల మీద నుండి నిన్ను పైకి లేవనెత్తి ప్రధానులతోనూ తన ప్రజల ప్రధానులతో నిన్ను కూర్చుండబెట్టుటకై ఆయన ఈ పని చేయుచున్నాడు. ప్రభుకి మిమ్మలను మీరు సమర్పించుకొనుడి. ప్రభువా, నా మీద ఎవరు దృష్టి లేదని నేను బాధపడుతున్నాను. నీవు నా మీద దృష్టించినందుకై నీకు వందనాలని ప్రభుని ఘనపరచండి. ఆయన కృపా దీవెనలు మీకు సమృద్ధిగా దొరుకునుగాక. ఘనుడా, మొరపెట్టే నీ బిడ్డలకు మెండైన ఆశీర్వాదం అనుగ్రహించమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్. శుభోదయం. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.